భక్తితో దీపం వెలిగిస్తుంది. అరటి అరటి బెరడులో దీపం వెలిగించి పక్కనే ఉన్న నీటి కుంటలో వదులుతుంది. అప్పుడు బతికుండగానే పులిని స్వర్గానికి తీసుకెళ్ళడానికి దేవతలు పుష్పక విమానం తీసుకొని వస్తారు. ఇన్నాళ్ళు ఎంతో భక్తితో పూజ చేశానని చెప్పి నా కోసమే వచ్చిందేమో అనుకొని అత్త తన కోడలు కాళ్ళు పట్టుకొని వేలాడుతుంది. కానీ భగవంతుడు చెప్తాడు, నువ్వు నన్ను భక్తిగా పూజించినప్పటికీ చాలా స్వార్థంగా చేశావు, కానీ పులి మాత్రం చాలా నిస్వార్థంగా నన్ను పూజించుకుంది, కాబట్టి స్వర్గప్రాప్తి ఆమెకే దక్కుతుంది అని అత్తను మిగిలిన నలుగురు కోడలను వదిలేసి పులిని మాత్రమే స్వర్గానికి తీసుకెళ్తారు.
అందుకే భక్తులు కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే కాకుండా పొలి పాడ్యమి రోజు కూడా ఆ పొలి అనే మహాభక్తురాలిని స్మరించుకుంటూ, ఆమె భక్తిని మెచ్చుకున్న భగవంతుని స్మరించుకుంటూ దీపాలు నదుల్లో వదులుతారు.